Welcome to R K real estate A P and T S. ఈరోజు ఒక సూపర్ పెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి మురళీనగరు. ఈ ప్లాట్కి bps ప్లాన్ ఉందండి, కార్ పార్కింగ్ ఉంది, అలాగే వుడ్ వర్క్ ఉంది, సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి, అలాగే లిఫ్ట్ ఉంది. లిఫ్ట్ అయితే మాత్రం థర్డ్ ఫ్లోర్ వరకు ఉందండి. ఇది ఫ్లోర్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్ అనమాట. అంటే ఒక ఫ్లోర్ అయితే మాత్రం స్టెప్స్ ఎక్కాలండి. ఈ ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అలాగే ఈ గ్రూప్ హౌస్ ముందు కూడా వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అండి. అలాగే ల్యాండ్ షేరింగ్ వచ్చేసి నలభై గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదహారు వందలు అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి పన్నెండు ఎనభై, కామను కార్ పార్కింగ్ అన్నీ కలిపి పదహారు వందల దాకా అయితే ఎస్ఎఫ్టీ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి నలభై నాలుగు లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉంటుందండి. అలాగే మనకి బ్యాంక్ కూడా ఎనీ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఉందండి. అలాగే మనకి ఇది ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి ఫ్రంట్ కూడా అది కామన్ ఏరియా అండి. కానీ మనం ఎక్కువైతే మనమే వాడుకుంటాం. చాలా ఇండిపెండెంట్గా ఉంటుందండి ఇది. మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మనం ఒక్కడమే ఉంటామండి. ఇదైతే రీసేల్ అండి. సుమారు ఒక five to six years old అయితే ఉంటుందండి. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. డీలక్స్ ప్లాట్ లాగా ఉంది. మీరు తప్పకుండా విజిట్ చేస్తే మీకు నచ్చుతుందండి. దీని కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉందండి. నలభై నాలుగు లక్షలండి, పదహారు వందల ఎస్ఎఫ్టీ అండి. అలాగే ఇండిపెండెంట్గా ఉంటుందండి. ఇలాంటి ప్లాట్స్ అయితే మనకు ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడా లేవండి. ఇది గతంలో కట్టినవి కాబట్టి అవునండి. ప్రజెంట్ అయితే ఇలాంటి ప్లాట్స్ అయితే ఎక్కడా దొరకట్లేదండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి ప్లాట్ అయితే మాత్రం. అలాగే వెంటిలేషను మీకు గాలి వెలుతురు అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది నాలుగో ఫ్లోరు ప్లస్ మనకి రోడ్డు సైడ్ కూడా ప్లాట్ వస్తుందండి ఇది. అలాగే ఫ్రంట్ కూడా మనకి ఎటువంటి కన్స్ట్రక్షన్ లేదు. అలాగే రోడ్డు సైడ్ ప్లాట్ రావడం వల్ల మనకి ఫుల్ వెంటిలేషన్ అండి. చాలామంది కోరుకునేది ఏంటంటే వెంటిలేషన్ కావాలంటారు. అటువంటి వాళ్ళకైతే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి, నచ్చుతుంది కూడా.
అలాగే వుడ్ వర్క్ కూడా కలర్ కాంబినేషన్ అండి. అంటే మన కిచెన్లో కానీ, బెడ్రూమ్స్లో కానీ, అలాగే చిల్డ్రన్ రూమ్లో కానీ, హాల్లో కానీ మనకి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. అంటే బ్యూటిఫుల్ లుక్ అయితే ఉందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే ఆ స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.